Hi guys, welcome back to my YouTube channel. మరి ఓవరాక్టింగ్ ఎలా ఉంది? సో ఏం లేదు, టాపిక్ ఏం లేదు బ్రో. చాలా రోజులు అయింది ఫ్రీ ఫైర్ ఆడి, అందుకని మళ్ళీ గేమ్లోకి వచ్చాను అనమాట. అసలు ఏం game నాకు అసలు ఈ మధ్యన అసలు ఎలాగాడాలో చాలా రోజులు అయింది బ్రో, వన్ మంత్ అవుతుంది గేమ్ ఆడి.
It's showtime.
సో మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇంకా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Help me!
అసలు ఆడటమే రావట్లేదు. అయ్యో ఒకటి ఒరే ఇంకొకటి ఉంది. అరే భయ్యా, చి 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 అందుకే అంటారు గుడ్డిగా ఆడకూడదు, అడ్డుగా అంటారు.
Help me!
వాడు బయటికి రాడు, బుర్ర చేస్తారులే.
First Doom.
ఒరే ఇక్కడ నుండి ఫైరింగ్ వస్తుందిరా. ఆల్రెడీ ఒకటి రివైవ్ పడిపోయింది బ్రో. ఇంకోటి ఉన్నాడు. ఒకటి ఎక్కడికి వెళ్ళిపోతాను, నాకు అసలు ఆడడం రాదు. నువ్వు ఊరాలు తిప్పితే ఇంకేం ఆడుతాను చెప్పు. నేను చూడు స్క్రీన్ అటు తిప్పుతాను, నాకే తెలియట్లేదు బ్రో. నువ్వు పైకి వెళ్ళిపోతే ఎట్లా bro?
Double takedown.
ఒరే దేవుడా
Head there.
Bro, channel మీరు మనసు నాకేం చెప్పాలో అర్థమవుతలేదు. ఏం లేదు బ్రో, పనులు పనులేం కాదు. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నుండి చాలా అప్డేట్స్ వస్తాయి.
Head there.
And full video చూస్తే నాకు ఒక మానిటేషన్ అయితే అంటే మానిటేషన్ అంటే Hours, అది అంతా ఇంకేం ఉండదు.
Head there.
సో మీరు ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏం రా బాబు, ఆడడం కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకే అందరు గేమ్ ఆడినాడు ఆడొచ్చు కదా, మధ్యలో ఎందుకు మానేస్తావు అని. మా వాడు ఇట్లనే అన్నాడు బ్రో, గేమ్ ఆడినాడు ఆడొచ్చు కదరా, ఎందుకురా మధ్యలో మానేస్తావు అని అన్నాడు.
I need ammo.
ఏం చేస్తాం బ్రో మధ్యలో మానేస్తామంటే. అరే ఇడు బ్రో అక్కడ నుండి లాగేస్తాను బ్రో.
Enemy spotted.
ఒకటి అరే అరే ఇది ఎట్లాడు, ఏదో క్యారెట్ ఉంది బ్రో, అది అర్థమవుతలేదు నాకు.
Enemy spotted.
ఇసరే First.
Enemy spotted.
అరే ఇరవై ఎలా పడిపోయిందిరా, నాకు అసలు ఆడడం అవుతలేదు ఏంది, ఆడడం కూడా వస్తలేదు bro.
First Doom.
Revive bro, bro మా రివైవ్ బ్రో, భయ్యా రివైవ్ కరో రివైవ్ భయ్యా, జల్దీ రివైవ్.
Help me!
బ్రో రవై బ్రో, ఏంటి బ్రో మీరు పెద్ద ప్లేయర్లు.
Thanks.
మరి అయిపోయింది.
Help me!
Double takedown.
అరే ఆగరా, ఇట్రా బ్రో, ఇట్రా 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 ఆగు బ్రో, రూపాయి ఇస్తాను.
Double takedown.
Okay thank you bro.
Thanks.
Climate దూరం ఉంది. అవును మామ, ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ సబ్స్క్రైబ్. నాకేం రాదు, మీరు అన్నట్టు నాకు పుట్టి దొల్ల ఆడడం అంత ఆడుతానేమో కానీ మాటల్లో నేర్చి చేయలేను.
Resources here. Resources here.
కానీ కామెడీ చేస్తాం బ్రో. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు, బట్ నేను కామెడీ బాగా చేస్తాను. మా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు, వాళ్ళు ఇప్పుడు ఆడరు యాక్చువల్గా అయితే.
Thanks.
సో మనకి ఎందుకు కానీ ఈ వీడియో చూస్తున్నారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరే ఈ అమ్మ ఏం కుట్టాడు బ్రో, రివై బ్రో.
First Doom.
ఓ రండ్రా నాయన, ఏట్రా బాబు. అయ్యో రామా, రారా బాబు, రారా, అద్దిరా అద్దిరా అద్దిరా.
I need ammo.
నీ పక్కన ఎరైనా అవుతా సొరైనా అవుతా నీకు నీ ఇష్టం చూడు మామ, నీకు దొల్ల కొట్టేస్తాను ఫ్రీ ఫైర్ కన్నా.
Thanks.
Thank you bro రవై ఇచ్చినందుకు. నువ్వు బ్రో ఫ్రెండ్ అంతా మా వాళ్ళు ఉన్నారు చూడు, పెద్ద బొక్కాలు. ఇట్రా అంటారా అంతే ఎనిమిది కొడుకుని నన్ను కొడతారు. సత్యన కొడుకులు అలాంటి వాళ్ళు. వీళ్ళు ఎక్కడ ఉన్నాడు కనెక్ట్ అవ్వట్లేదు రా JAGGU bro, రా బ్రో బయటికి.
Enemy spotted.
నైస్ రా.